నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గంలో భారతీయ జనతా పార్టీ నాయకుడు చల్లపల్లి నరసింహారెడ్డి నాయకత్వం ప్రజలకు ఎంతో అవసరమని బీజేపీ నాయకులు అన్నారు. శనివారం మదనపల్లిలోని నరసింహారెడ్డి ఇంటికి చేరుకున్న నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు రానున్న ఎన్నికల్లో తంబాలపల్లి నుంచి ఖచ్చితంగా నరసింహారెడ్డి పోటీ చేయాలని, ఆయన గెలుపు కోసం తామంతా కృషి చేస్తామని అన్నారు. ఈ సందర్భంగా నరసింహారెడ్డి మాట్లాడుతూ అధిష్టానంతో మాట్లాడి కార్యకర్తల కోరిక మేరకు తాను నడుచుకుంటానంటూ హామీ ఇచ్చారు.
ఈరోజు తంబలపల్లి నియోజకవర్గానికి సంబంధించి 6 మండలాలకు సంబంధించినటువంటి శ్రేయోభిలాషులు అందరూ కూడా గత 40 సంవత్సరాలుగా నాతో కలిసి పనిచేస్తున్నటువంటి వాళ్ళతో సహా యువకులు కూడా అందరూ కూడా వచ్చి వాళ్ళ యొక్క ఆవేదనని ఇక్కడ తెలియజేయడం జరిగింది. మనం ప్రతిసారి ఏ కార్యక్రమం వచ్చినా కూడా ఇక్కడున్న అందరూ కూడా కార్యక్రమాలు విజయవంతం చేస్తూ రాష్ట్రంలోనే తంబాలపల్లిని ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చినటువంటి అభిమానులంతా కూడా ఇక్కడికి వచ్చి ఉండారు. వాళ్ళ యొక్క అభిప్రాయాలన్నీ తెలియజేయడం జరిగింది. నేను కూడా వాళ్ళ అభిప్రాయాలతో పాటు అందరం మాట్లాడుకొని రాబోయేటువంటి రోజుల్లో అందరం కలిసి ఈ ప్రయాణాన్ని ఇలాగే కొనసాగిస్తామని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తాను.
జై చల్లపల్లి, జై చల్లపల్లి, జై చల్లపల్లి, జై చల్లపల్లి.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.